పనికిరాదు అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ చదవచ్చు మంత్రము సూర్యుడిదైన అధిష్టాన దేవతమ్మ గాయత్రి దేవి ఐదు ముఖాలతో ఉన్న మహాతల్లి అని మనం చెప్పుకుంటాను అట్లాటప్పుడు శ్రీ అని ఎక్కడుంది ఇదే విషయమై పండిత శ్రీరామ శర్మ అనే మహానుభావుడు ఆయన ఉత్తర్ప్రదేశ్ లో ఉండేవాడు ఇరవై నాలుగేళ్ళు సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షల గాయత్రిని చేస్తూ ఉపాసన చేస్తే ఆయనకు ఆ తల్లి తాను ఉన్న ప్రదేశం విశ్వామిత్రుడు తపస్సు చేసుకున్న ప్రదేశాన్ని చూపిస్తే అక్కడ పోయి ఈ అఖండ జ్యోతిని పెట్టి నిత్యము గాయత్రి యజ్ఞాలు చేస్తూ ఆడవాళ్లకు యజ్ఞోపవీతాలు వేస్తూ గాయత్రి ఉపదేశం చేసేవాడు అప్పుడు కొంతమంది ఉత్తరప్రదేశ్ బ్రాహ్మణ్స్ ఆయన మీద కోర్టులో కేసేసినారు నువ్వు వేదాన్ని భ్రష్టు పట్టిస్తున్నావు మా సదాచారాన్ని భ్రష్టు పట్టిస్తున్నావు వేదాలు గాయత్రి మంత్రం శ్రీ చదవకూడదు ఆయన కోర్టు ఒకటే మాట అన్నాడు అయ్యా మీరు వేదాలు ఉపనిషత్తులు అన్ని చదివారంటారు కదా ఎక్కడైనా ఒక్క శ్లోకము స్త్రీకి గాయత్రి ఉపదేశం చేయకూడదు అని రాసి ఉంటే పలానా ఋషి చెప్పాడు పలానా దేవత చెప్పాడు అనే కోటింగ్ ఒక్కటి ఉంటే నాకు ఇవ్వండి నా బ్రాహ్మణత్వాన్ని నా సంస్థను మూసేస్తా నా బ్రాహ్మణత్వాన్ని వదులుకొని జనాలు తీసేస్తానన్నాడు వీళ్ళు మూడు నెలలు తల కింద కాళ్ళు పైన పెట్టి ఎతికారు లేదు ఎందుకు స్త్రీకి లేదు అన్నారంటే ఆమెకు కుటుంబ బాధ్యతలు ఎక్కువ ఈ మాసికంలో వాళ్లకు ఈ పీరియడ్ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అప్పుడు ఆ అనుష్ఠానం ప్రకారం కనీసం ఇరు న్యాయంగా గాయత్రి చేయాలంటే ఇరవై నాలుగు ముద్రలు వేస్తూ ఒక్కొక్క ముద్ర వేస్తూ ఒక్కొక్కసారి గాయత్రి ఇరవై నాలుగు అక్షర గాయత్రిలన్నా చేయాలి మళ్ళీ దాంట్లో మూడు రకాలు ఉన్నాయి ఒక్క గాయత్రి త్రిపద ఎనిమిది ఎనిమిది అక్షరాలతో ఉండాలి అది అనుష్ చందస్సు ఇంకోటి ఉంది ముప్పై రెండు అక్షరాలు అది నాలుగు పాదాలు ఉంటుంది అది కూడా ఎనిమిదరాలుగానే వస్తుంది అదంతా ఒక రహస్యం మళ్ళా నవార్ణవ గాయత్రి ఒకటి ఉంది అది చేయాలంటే అమ్మవారి నవార్ణవం అనే పూజలు ఎట్లా చేస్తామో దాంట్లో తొమ్మిది అహంకారాలు వస్తాయి ఆ ఎట్ట పట్టాలా ఏది చేయకూడదు అది బహిర్గతం చేయని విద్య గాయత్రి అంటేనే రహస్యం అంటారు కానీ ఆ మహానుభావుడు అది అందరికీ అర్హత కలిగించాడు పుల్ల మత భేదం లేదు ఎందుకంటే అది మంత్రం సూర్య మంత్రం ఆ పండిత శ్రీరామశర్మకు భుజంగా ఉన్నవారే రామకృష్ణ మహానుభావుడు ఆయన కూడా ఇదే చేశాడు ఆ గాయత్రి దీని మూలంగా ఆ మహానుభావుడు అంత శక్తిమంతుడే పండిత శ్రీరామ శర్మకు తగిన అని పేరు తెచ్చుకున్నాడు ఆ మహానుభావుడే చేరదీసి బాగా దగ్గరుండి చేసిన వాడే మీకు ఇప్పుడు బాగా ప్రసిద్ధుడైన మారళ్ళ రవిశాస్త్రి ఆ పరంపర అట్లా వస్తుంది అదంతా పండిత శ్రీరామశర్మ దయ ఓకే స్వామి దైవాన్ని వల్ల పుణ్యక్షేత్రాలకు మనశ్శాంతి అనేది లభిస్తుంది అంటారా హండ్రెడ్ పర్సెంట్ అసలు మీరు పోవడమే ఆ ఇంటెన్షన్ కాశీకి పోతే నాకేదో పుణ్యం వస్తుంది ఆడ ఏదో వదిలిపెట్టేస్తా అనే సెంటెన్స్ కాదు అది కాశీలో ద్వాదశ జ్యోతిర్లింగాలలో విశ్వనాథుడు అక్కడ ఉన్నాడు విశ్వానికి ఆయన నాథుడు ఆ క్షేత్రానికి పోయి ఆయన నామస్మరణ కొంచెం సేపు నేను చేయటం మూలంగా నాకు ప్రశాంతత దొరుకుతుంది అని ఫస్ట్ మీలో విశ్వాసం కలిగినప్పుడు అక్కడున్న అన్నపూర్ణ అనుగ్రహము కలుగుతుంది ఆ బీడి ఆంజనేయ స్వామి కరుణ గణేష్ పండుగ మహారాజ్ది అన్నది దొరుకుతుంది అందుకే ప్రతి ఒక్క రుచి ముని అక్కడ స్థాపించిన ఉన్నాయి మూడు వేలకు పైన గుళ్ళు ఉన్నాయి కాశీలో శివునికి ఇష్టమైన ప్రాంతం అది భూమంతా అంతా మునిగిపోయినా గానీ త్రిశూలం పైన నిలబెట్టి ఉంటాడు అని చెప్పబడిన ప్రసిద్ధ క్షేత్రం కాశీ కాశీ అంటూ కాశీకి పోక పోకుండా చచ్చిపోయినా కాశీకి పోయినంత పుణ్యం కలిగే క్షేత్రం అదొకటే మిగ క్షేత్రాలకు పోతానని ముక్కుబడి పెట్టుకుని పోకుండా పోతే ఏదో ప్రమాదము వానికి శిక్ష ఉంది కాశీ విషయంలో అలా లేదు అంతటి గొప్ప అక్కడికి వచ్చింది అంటే ఒకటి ప్రజల విశ్వాసము అక్కడ తపస్సులు చేసిన వాళ్ళ యొక్క శక్తి ధార ధార పోయడం అనేది ఆ ప్రాంతానికి ఆ ప్రసిద్ధత ఓకే భూమి అంతా ఒకటి అయినప్పటికీ సులభమైన ఉదాహరణ ఇప్పుడు ఎండాకాలం కాదు మామూలు చిన్న ఎండ ఉన్నప్పుడు ఒక భూతత్తం తీసుకొని వచ్చి పేపర్ మీద పెడితే అది కాల్తా ఉంది ఆ భూతత్వం నుంచి కిరణాలు కాన్సన్ట్రేషన్ ఉంది అట్లా విశ్వశక్తి కాన్సన్ట్రేషన్ ప్రదేశాలు కొన్ని అవి పుణ్యక్షేత్రాలు తీర్థయాత్రలు ఆ నీళ్లు ఎన్నో కొండల నుంచి ఆ ఖనిజాలను రాసుకొని దానిలో తీసుకొని చెట్ల వేర్ల ద్వారా ఆయా మూలికల శక్తిని తీసుకొని అవి రావటంతో ఆ నీళ్లు తాగితే శుభం ఆ నీళ్లలో స్నానం చేస్తే స్కిన్ డిసీజెస్ పోతాయి సో అది నీలశక్తి తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలు అని పెట్టారు స్వామి ఇందాక మీరు స్టార్టింగ్ లో అన్నారు కదా చాలా మంది అంటుంటారు కాశీకి వెళ్ళినప్పుడు మనం ఏదో ఒకటి నచ్చింది వదిలిపెట్టి రావాలి అని చెప్పి చాలా మంది నమ్ముతుంటారు అసలు నిజంగా ఎవరికి నచ్చినా దాన్ని వాళ్ళు వదిలేసి రావాలా అసలు వదిలేయాల్సిన ఏంటి అవును నేను ఇట్లే చెప్తే ఒక ఆయన నాతో అన్నాడు అవును స్వామి మీరు చెప్పినట్లే ఖచ్చితంగా వదిలిపెడతాను మా నానమ్మ మా ఇంట్లో ఉంది ఆమెను తీసుకెళ్తా కాశీకి ఆమెను వదిలేస్తాను అన్నాడు అది కాదు మనకు అత్యంత ఇష్టము ప్రేమ కలిగిన పదార్థము తినేది కావచ్చు మనం ఇరవై నాలుగు గంటలు దాన్ని చూసి ఆనందించే వస్తువు కానీ దాన్ని అక్కడ వదిలేసి ఇంకా దాన్ని తలుచుకోకుండా ఉండగలమంటే మన మనస్సు మీద మనం నియంత్రణ సాధించడం మైసూర్ పాకు మీరు అక్కడ వదిలిచ్చారమ్మా మీకు బాగా ఇష్టం ఇక్కడికి వచ్చిన పదో రోజు పన్నెండో రోజు ఎవడో పార్టీ పెట్టాడు ఆడ మైసూర్ పాకు చూడంగానే కండ్లు మీకు ఆర్డర్ ఇస్తుంది ముక్కు ఆ వసురు వాకను పట్టేస్తుంది నాలుగు నీళ్లు ఉడతాయి ఏ నేను కాశీలో వదిలి నోర్మోయ్ నేను తినను అంటే మీ మీద మీకు మెల్లగా కమాండ్ వచ్చింది కనీసం ఆ భయంతో అట్లా కాశీలో వదలడం మూలంగా మీరు ఆత్మస్థైర్యత అనేది పెరుగుతుంది అది కానీ ఏదో ఒక రీజన్ చాలా మంది రకరకాలుగా అనుకున్నా కూడా దాన్ని అయితే నమ్ముతూ వస్తున్నారు ఇప్పటికీ వెనకల కారణం ఇది అని మీకు తెలుసుకోవడం అక్కడ మీకు ధైర్యము అనేది పెరుగుతుంది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఐ కెన్ ఏబుల్ టు డూ దిస్ వితౌట్ దట్ అది లేకుండా నేను ఉండలేను అన్న వాళ్ళు అది లేకుండా ఎదురుగా కనపడుతూ కూడా అది లేకుండా ఉండగలిగిన స్థితి అంటే మీలో ఎంతటి స్టెబిలిటీ వచ్చినట్లు అది ఆత్మస్థిరం మన పూర్వీకులు ఏది చేసినా అంత ఆలోచనతో నీలో ఆత్మశక్తి పెరగాలంటే నీకు అత్యంతగా ఇష్టమైంది అక్కడ వదులు వదుల ఎందుకంటే ఆ కాలంలో కాశీయాత్ర జీవితంలో ఒక్కసారి అవును ఆ వేల కిలోమీటర్లు నడిచిపోయి మళ్ళీ వెనకొస్తాడారు కాటికి పోయినవాడు కాశీ అదేమో సామెత ఉంది మీ దాంట్లో కాశీకి పోయినవాడు కాశీ కాటి కాటికి పోయినవాడు ఒకటి అని మళ్ళీ తిరిగి రారు ఆ కాలం అట్లాంటి అడవులలో పోవాలి దారిలో జంతువులు వాతావరణం మారిపోవచ్చు అవును ఇన్నిటినీ తట్టుకొని అక్కడికి పోయి మళ్ళీ రాగలిగినాడంటే వాడు దేవునిగా పూజించేవాడు రెండవది వాడు వచ్చేటప్పటికి అక్కడ కాశీలో పలానా వదిలేసి వచ్చాను మూనుకున్నాను అన్నప్పుడు వాళ్ళు ఇక్కడ ఆత్మశక్తి పెరిగి వాడు ఇక్కడ ఎవరికి ఏ మంచి మాట చెప్పినా అది జరిగిపోతుంది వాక్ శుద్ధి వస్తుంది సో వెన్ యు డెవలప్ యువర్ కాన్ఫిడెన్స్ యూ కెన్ ఏబుల్ టు డూ ఎనీథింగ్ సో టు డెవలప్ యువర్ కాన్ఫిడెన్స్ అక్కడ పోయినాక ఒకటి వదులు వాళ్ళు బెనిఫిట్ పొందుతారు స్వామి చాలా మంది అంటుంటారు అంటే ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్టుగా వెళ్ళిన వాళ్ళు తిరిగి రారేమో అన్న ఒక ఉద్దేశంతో మరేంటో తెలియదు కానీ చాలా మంది నమ్మకం ఏంటంటే ఆ పిల్లలుండి వాళ్ళ పెళ్ళిళ్ళు అన్ని అయిపోయిన వాళ్ళు మాత్రమే కాశీకి వెళ్ళాలి దర్శించుకోవాలి అవన్నీ అవ్వని వాళ్ళు వెళ్ళాలి కాశీలోకి పోయి సస్యే మోక్షం అనుకుంటే కాదు నాకు తెలిసి ఒక మంచి కోటేశ్వర దంపతులు మూడవ తరాన్ని కూడా చూసేశారు ఆ మూడవ తరం కూడా ఎయిటీన్ ఇయర్స్ కి వచ్చింది మనబడు ఇంకా ఇంత అనుభవించిన కాశీలో పోయి చచ్చిపోతాం వయసు కూడా అయిపోయింది ఎనభై ఏళ్ళు వచ్చినాయి ఇద్దరు లవ్ మ్యారేజ్ ఇద్దరికి ఎనభై ఏళ్ళు బైరాబర్త బట్ డబ్బు ఉంది అక్కడ మంచి బిల్డింగ్ కొనుక్కున్నారు నలుగురు సర్వెంట్లు ఎత్తుకునిపోయినారు వంట వండేకి పనులు చేసుకునేకి రోజు స్వామి దర్శన్ వస్తా ఉన్నారు ఎప్పుడో ఒకసారి బంధువులు ఫోన్ బిడ్డలు వాళ్ళది అంత ఆధ్యాత్మిక మర్జాయంగా మర్జాయంగే అంటున్నారు ఏడేండ్లు ఏంది ఎనిమిది ఏండ్లు ఏంది పది ఇక్కడ పద్దెనిమిది ఏండ్ల బిడ్డలు ఇరవై ఎనిమిది ఏండ్ల వయసుకు వచ్చినారు మన్మణులు వాళ్ళకి మ్యారేజ్ ముగ్గురికి ఒకేసారి కుదిరింది వేరే వేరే కమ్యూనిటీ హాల్ తత పెళ్లి మాది అంటే అరే ఇక్కడ కాశీలో ఉండి పదైదేండ్లు అయిపోయింది నైన్టీ ఫైవ్కి వచ్చినాం అక్కడ గంగ నీళ్లు తాగి రోజు శివ ప్రసాదాలు తిని ఇంకా పుష్టు తయారైనారు దెకనేబుల్ టు టు హియర్ అరే ఇంకా ఉంటాం కదా ఒకసారి పెళ్లి చూసుకొని వస్తామని ఫ్లైట్ లో వచ్చినారు పెళ్ళి చూసుకున్నారు రాత్రి పడుకున్నారు పడుకున్న వాళ్ళు పడుకున్నట్లే జయశ్రీరామ్ అయిపోయిన ఇద్దరు వాళ్ళకు కాశీలో మరణం లేదు ప్రాప్తం లేదు అందరికీ మరణము సాధ్యమా అలాని మరి కాశీలో ప్రాప్తం లేదని అక్కడే ఉంటే ఎప్పటికీ మరణం ఉండదనేది కూడా ఆ మాటకు వస్తే తల్లి ఇప్పుడు గంగలో మునిగితే నాకు పుణ్యం వచ్చేస్తుంది అనుకుంటే గంగలోనే ఉండే చేపలు కప్పలు ముసడు అవి అక్కడే పుట్టాయి అక్కడే పెరిగాయి ఒక్కసారి గంగా స్నానం చేస్తే సరే మీరు కాశీలో పొద్దున్నీ సాయంత్రం వరకు పది సార్లు గంగా స్నానం చేశాను అంటారు కానీ మీరు చేసింది ఒకటే స్నానం మీరు స్నానం చేయగానే ఆ నీళ్లు ఫ్లో పోయినాయి కదా అవును ఆ తల్లి నిరంతర ప్రవాహం ఎప్పుడు కొత్త నీళ్ళు అక్కడ స్నానం చేస్తే నాకు పవిత్రత వచ్చేసింది గంగలో చేస్తేనే కాదు గంగలో స్నానం చేసే ముందు నా బుద్ధి ఇంతకుముందు నా గత జన్మ బుద్ధులు గత జన్మ కాదు నా గత జీవితం బుద్ధులు లక్షణాలు మార్చుకుంటాను నేను ఇంక మీద టచ్ ఉండను అక్కడ మిమ్మల్ని మీరు జస్టిఫై చేసుకొని తల్లి నాకు ఆ బుద్ధి అని మునిగి లేచి ఆ మాట ప్రకారం మీరు ఇక్కడ ఉన్నారంటే మీకు మోక్షము ముక్తి అంతే తప్ప ఆడపోయి వంద ముఖలే ఈ వచ్చి మామల్ని తిట్టో అమ్మా నాన్ను తిట్టో భర్తని హింసించో భార్యను హింసించో సంవాట్ సంవాట్ మగ ఆడ ఎవడైనా చేసేది ఈ తప్పులన్నీ ఇక్కడ చేస్తూ నేను పోయి గంగలో ఆరుసార్లు మునిగచ్చాను నేను సస్తే మోక్షానికి నువ్వు నువ్వు అక్కడ మార్పు చెందేదానికి మునగాలి అందుకే పాతకాలంలో అక్కడ మునిగేటప్పుడు పంతుళ్ళు మీ చేత పది మంత్రాలు చెప్పిస్తారు దశ హరాయే గంగాయే మనం శారీరకంగా మానసికంగా వాక్ రూపంలో పది రకాల తప్పులు చేస్తాం ఈ పది తప్పులను క్షమించు ఈ తప్పులు నేను మళ్ళీ చెయ్యను అది ఉండాలి దేవుడా నేను చేశాను నన్ను క్షమించు మళ్ళా పోయి అదే చేస్తాను నో యూస్ కదా డు రిపీట్ మళ్ళీ చెయ్యను కూడా ఉండగలిగితే అప్పుడు ఆ కాశీలో స్నానం చేసిన పుణ్యం కాశీనే కాదు ఏ నీళ్ళలో నర్మదా కావేరి గోదావరి కృష్ణ అవును స్వామి కాశీలో మరణించిన వారికి చెవు ఇలా పైకి వచ్చినట్టుగా ఉంటుందని చెప్పి అంటుంటారు కదా సైంటిఫికల్ గా కూడా ప్రూఫ్ అయ్యింది ఎందుకని అట్లా అక్కడ ఉన్న ఆ వాతావరణము ఎంత శవాలను అక్కడ కాలుస్తూ ఉన్నా ఈ మధ్య కొంచెం అక్కడ మాంసాహార దుకాణాలు పెట్టినా ఆ ప్రత్యేకమైన కాశీ ఏరియాలో ఒక వాయు వైబ్రేషన్స్ వేరే ఆ నిరంతర భగవన్నామ ఉచ్చారణ వైబ్రేషన్స్ ఆ గాలిలో కలిసి అక్కడ చనిపోయిన మనిషికి ఈ కుడిసె కింది భాగం దగ్గర ఒక నరువు ఉంటుంది ఆ నరువు ఉబ్బుతుంది బాడీ అంతా ఉబ్బుతుంది ఫస్ట్ ఆ అక్కడ ఉబ్బుతుంది ప్రత్యేకంగా అక్కడ మిగతా ప్రాంతాలలో అది జరగదు పాపం సైంటిస్టులు ఎంతో ప్రయత్నం చేస్తున్నారు ఎందుకు అట్లా జరుగుతుంది అది ఇంకా తెలియ రుజువు కాలే బట్ బట్ నైన్ పర్సెంట్ గుర్తిచ్చారు ఏడు చచ్చినా కొంచెం రెడ్డిష్ కలర్ వస్తుంది కారణం అక్కడ జర ఉబ్బుతుంది అయితే చాలా మంది దానికి రీజన్ ఇది అయి ఉంటుంది శివుడు అక్కడ చనిపోయిన వాళ్ళకి చెవులో ఏదో చెప్తాడు అది చూసి మన పూర్వీకులు అక్కడ వచ్చి రామతారకం చెవులో చెప్తాడు ఆయన గట్టిగా చోవు ఆగబట్టి అది అక్కడ ఎర్రగైంది అంటాడు ఆయనకు అదే పని సత్యనోనకు అందరి దగ్గర పోయి చోవులు పీకి చెప్తానే కూర్చుంటాడా అంతే కదా మనకు ఆ విశ్వాసం కాశీలో నేను చనిపోతే శివుడు నన్ను స్పృశిస్తున్నాడు నేను ఈ బాడీ వదిలిపెట్టినాక నన్ను ఎవడు స్పృశిస్తా నాకేం తెలిసి దీని పేరు అప్పుడు సదానంద్ అన్నారు శవం అంటారు పేరు పోయింది పుట్టినప్పుడు తల్లిదండ్రులు పెట్టిన పేరు ఈ బాడీతో పాటు బాడీ లోపల ఉండేది బయటికి పోయినాక దీని బాడీ అంటారే కానీ పేరుతో పిలవరు ఆ గంటకో రెండు గంటకో శివుడు వచ్చి చెవులో చెప్తాడు అంటేనే అది నమ్మకూడదు అంటే నమ్మకూడదు నేను విమర్శగా చెప్తే ఇది కానీ మనమంతా ఆధ్యాత్మిక రూపంలో ఉన్నాం ఆ విశ్వాసం తరతరాలుగా జరుగుతుందంటే ఎవడికో అది చెవుతో చెప్పాడు ఇంకోడు చూశాడు ఏ మాట బయటికి ఊరికే రాదు కదా అది సత్యమైనప్పుడు నేను సస్తే అక్కడ శివుడు నన్ను చూస్తాడనే ఈ భావనతో పోవడమే ఎంత గొప్ప ఆయన వచ్చి పీక్తాడో లేదో తెలియదు కానీ పీక్తాడు అనేది మన సంపూర్ణ విశ్వాసం అట్లాగనే కొన్ని కొన్ని క్షేత్రాలలో మరణం ముఖ్యం మరణం ముఖ్యం ఈ భూమి అంతా అదే క్షేత్రమే కదా ఇంట్లో సస్తే కూడా అదే చావే కానీ వీడి ఇంట్లో ఎంతసేపు సత్యం ముందర కూడా నేను నా వాళ్ళు అది పోయింది ఇది పోయింది నేను ఇంకా అది చేయలేదు అంటే సస్తాడే తప్ప నేను కాశీలో ఉన్నాను భగవత్ సంకల్పం భగవద్ దర్శనం అవుతుందన్న భావంలో ఉండడు అందుకే కనీసం సత్యం ఉందనన్నా నామస్మరణ చేయండి సంతోషం స్వామి చాలా మంచి మంచి విషయాలు మీ ద్వారా తెలుసుకున్నాను నాకు చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని కలిసినందుకు మంగళమాతి ధన్యవాదాలు స్వామి జై శ్రీరామచంద్రజీ